ఫిబ్రవరి 7వ తారీఖున యావత్ మాదిగ జాతి ఎదురు చూస్తున్నటువంటి SC వర్గీకరణ అమలుకై లక్ష డప్పులు 1000 గొంతుల మహాసభను మరి జయప్రదం చేయడాని కోసము మరి ఈరోజు నిజామాబాద్ జిల్లా మాదిగ ఉద్యోగుల పక్షాన మరి కరపత్రాలను మరి అదేవిధంగా వాల్ పోస్టర్లను రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ మందకృష్ణ మాదిగ గారు చేపట్టినటువంటి లక్ష గొంతులు వెయ్యి వెయ్యిల కార్యక్రమానికి ప్రతి మాదిగ ఉద్యోగి తన చంకన డప్పు నెట్టుకొని ప్రతి తన గ్రామం నుంచి మరి వాళ్ళ మాదిగ ప్రజలను మరి హైదరాబాద్కు తరలించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాము. మరి అంతేకాకుండా మరి మాదిగ ఉద్యోగులు మరి మాదిగ ఉద్యోగులతో పాటు మరి ఎంఆర్పిఎస్ మరి అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా మరి వేల సంఖ్యలో మరి హైదరాబాదు కదిలి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మనసు కరిగి మరి SC వర్గీకరణ చేసే విధంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక ఆగము, ఎందుకంటే 30 సంవత్సరాల నిరీక్షణ, మరి ఈ 30 సంవత్సరాల నిరీక్షణ, ఈ ఆవేదన మరి దీన్ని తట్టుకునేందుకు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇకనైనా మీరు మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మరి SC వర్గీకరణను మరి తొందరగా అమలు చేసి మరి రేపు జరగబోయే ఆ లక్ష డప్పులు వేల గొంతుల యొక్క మరి విజయోత్సవమా లేకపోతే చావు డప్పులు అనేటటువంటిది మరి తేల్చుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా కూడా మేము డిమాండ్ చేస్తూ మరి భవిష్యత్తులో మరి SC వర్గం కోసము మాదిగ జాతి ఎంతకైనా దేనికైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై మాదిగ, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
7వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు మాదిగ ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో కరపత్రాన్ని అలాగే వాల్ పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ మాదిగలు, నిజామాబాద్ ఉండే మాదిగలు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చి ప్రతి ఒక్కరికి జబ్బన దప్పేసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు అన్నట్లు మనము డాక్టర్ అయినా, లాయర్ అయినా, టీచర్ అయినా, ఉద్యోగి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా ప్రతి ఒక్కరూ కంపల్సరీ దప్పేసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఆ రోజు జరిగే కార్యక్రమాన్ని లక్షలాది మందితో విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
జై జై.